అబ్బాయిలకి పెళ్ళిళ్ళు అవ్వట్లేదు. ఎందుకంటే అమ్మాయిల కోరికలు వెల్ సెటిల్డ్ అబ్బాయి కావాలి, తర్వాతన నెలకు లక్ష రూపాయలు సంపాదించాలి, ఆ పైన లగ్జూరియస్గా చూసుకోవాలి, తనను వంట చేయనీయకుండా చూసుకోవాలి, తనకి ఇంటి పని లేకుండా చూసుకోవాలి, అత్తగారి గొడవ ఉండకూడదు, ఆడబడుచు పోరు ఉండకూడదు, ఇట్లాంటి సవా లక్ష వీటితో నడుస్తున్నటువంటి సిచ్యుయేషన్. అయితే ఇప్పుడు కీలకమైనటువంటి అంశం ఏంటంటే, ఇలాగ లేట్ అయిపోతూ పెళ్ళిళ్ళకి ఇబ్బంది పడుతున్న అబ్బాయిలు అమ్మాయి దొరికితే చాలన్నట్టు అవసరమైతే ఎదురు కట్నాలు ఇచ్చి చేసుకుంటున్నారు. దీన్ని అడ్డం పెట్టుకుని ఇప్పుడు అబ్బాయిలు మోసం చేసి గ్యాంగులు తయారైన అందులో ఒకటి ఇప్పుడు తాజాగా వెలుగులోకి వచ్చింది. తనకు పెళ్లి కాలేదని చెప్పిన ఒక మహిళ అమాయక యువకుడిని పెళ్లి చేసుకుని మోసం చేసి కనిపించకుండా పోయిన ఘటన మీద ఎన్టీఆర్ జిల్లా విజయవాడ కృష్ణలంక పోలీసులు ఫిర్యాదు అందింది. పోలీసుల కథనం ప్రకారం సత్యసాయి జిల్లా కొత్త చెరువు గ్రామానికి చెందిన మైలవరపు రాజశేఖర్ రెడ్డి బెంగళూరులోని ఆటోమొబైల్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. కొన్ని నెలలుగా తన పెళ్లి కోసం మ్యారేజ్ బ్యూరోలను సంప్రదిస్తున్నాడు. ఈ క్రమంలో అతని స్నేహితుడైన కృష్ణారెడ్డి